శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 21వ సర్గము. విశ్వామిత్రుడు క్రుద్ధుడగుట, వసిష్ఠుని ఉపదేశము, దశరథుని అంగీకారము. తచ్చ్రుత్వా వచనం తస్య స్నేహ పర్యాకులాక్షరం స మన్యుః కౌశికో వాక్యం ప్రత్యువాచ మహీపతిం. దశరథుడు ఎటూ దిక్కుతోచని వాడై పుత్రవాత్సల్యముతో తడబడుచూ పలికిన మాటలను విశ్వామిత్రుడు విని కుపితుడై రాజుతో ఇట్లు నుడివెను. పూర్వమర్థం ప్రతిశ్రుత్య ప్రతిజ్ఞాం హాతుమిచ్చసి రాఘవాణాం అయుక్తోయం కులస్యాస్య విపర్యయః.
యదీదం తే క్షమం రాజన్ గమిష్యామి యథాగతం మిథ్యా ప్రతిజ్ఞ కాకుత్స సుఖీ భవ సబాంధవః. ఓ రాజా, నా అభ్యర్థనను నెరవేర్తునని మాట ఇచ్చితివి. ఇప్పుడు ఆ మాట తప్పుటకు సిద్ధపడుచున్నావు. ఇట్లు ప్రతిజ్ఞాభంగమునకు ఒడిగట్టుట రఘువంశజులకు తగదు. ఇట్లు చేయుట మీ వంశమునకే కళంకము. ఓ దశరథ, ఇట్లు మాట తప్పుట నీకు యుక్తముగా అనిపించినచో నేను వచ్చిన దారినే రిక్తహస్తములతో వెళ్ళెదను. కాకుత్స వంశమున పుట్టిన నీవు మాట తప్పితివి. సరే, నీవు నీ వారితో కూడి సుఖముగా నుండుము. తస్య రోష పరీతస్య విశ్వామిత్రస్య ధీమతః చచాల వసుధా కృత్స్న వివేశ చ భయం సురాన్. సృష్టికి ప్రతి సృష్టి చేయగల ప్రజ్ఞాశాలి అయిన విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడు కాగా భూమండలమంతయు కంపించెను. దేవతలు భయగ్రస్తులైరి. త్రస్తరూపం తు విజ్ఞాయ జగత్ సర్వం మహాన్ ఋషిః నృపతిం సువ్రతో ధీరో వశిష్ఠో వాక్యమబ్రవీత్. నిష్ఠాగరిష్ఠుడును ధీరుడును మహానుభావుడును అయిన వశిష్ఠ మహర్షి జగత్తంతయు భయముతో చలించుటను గమనించి దశరథునితో ఇట్లనెను. ఇక్ష్వాకూనాం కులే జాతః సాక్షాత్ ధర్మ ఇవాపరః ధృతిమాన్ సువ్రతః శ్రీమాన్ న ధర్మం హాతుమర్హసి. త్రిషు లోకేషు విఖ్యాతో ధర్మాత్మా ఇతి రాఘవ స్వధర్మం ప్రతిపద్యస్వ నా ధర్మం ఓఢుమర్హసి. ఓ రాజా, నీవు వాసికెక్కిన ఇక్ష్వాకు వంశమున జన్మించితివి. ధర్మమూర్తివి, ధైర్యశాలివి, సత్యవ్రతమును పాలించువాడవు, సర్వ శుభలక్షణములు గలవాడవు. కనుక నీవు ధర్మహానికి తలపడవలదు. ఓ రఘువంశజ, ముల్లోకములలోనూ నీవు ధర్మాత్ముడుగా వాసిగాంచిన వాడవు. స్వధర్మమును ఆడిన మాట తప్పకుండుటను ఆచరింపుము. అధర్మమునకు పాల్పడవలదు. సంసృత్యైవం కరిష్యామీత్య కుర్వాణస్య రాఘవ ఇష్టాపూర్తవధో భూయాత్ తస్మాద్రామం విసర్జయ. కృతాస్త్రం అకృతాస్త్రం వా నైనం శక్ష్యంతి రాక్షసాః గుప్తం కుశికపుత్రేణ జ్వలనేనామృతం యథా. ఓ రఘువంశోద్భవ, మీ కోర్కెను నెరవేర్తును అని ప్రతిజ్ఞ చేసి ఆ మాటను నిలబెట్టుకొనని వానికి అశ్వమేధయాగ ఫలము, బావులు చెరువులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యములను ఆచరించిన ఫలము నశించును. కావున విశ్వామిత్ర మహర్షి వెంట శ్రీరాముని పంపుము. రాముడు అస్త్రవిద్యలలో ఆరితేరిన వాడైనను కాకున్నను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంత వరకును అగ్ని రక్షణలోనున్న అమృతమును వలె ఆయనను రాక్షసులేమియూ చేయజాలరు.
ఏష విగ్రహవాన్ ధర్మ ఏష వీర్యవతాం వరః ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం. ఈ విశ్వామిత్ర మహర్షి ఆకృతి దాల్చిన ధర్మము, గొప్ప శక్తి సామర్థ్యములు గలవాడు, మిక్కిలి ప్రజ్ఞాశాలి, ఈ లోకమునందలి తాపసులలో మేటి అయిన వాడు. ఏషో అస్త్రాన్ వివిధాన్ వేత్తి త్రైలోక్యే సచరాచరే నైనమన్యః పుమాన్ వేత్తి నచ వేత్స్యంతి కేచన న దేవా నర్షయః కేచిత్ నాసురా నచ రాక్షసాః గంధర్వ యక్ష ప్రవరాః స కిన్నర మహోరగాః. వివిధాస్త్ర ప్రయోగములను ఎరిగిన వాడితడు. చరాచరాత్మకములైన ఈ మూడు లోకములయందును ఈయనతో సాటి అయిన అస్త్రప్రయోగ కుశలుడు మరి ఒకడు లేనే లేడు. ఇక ముందు ఎవ్వరునూ ఉండబోరు. దేవతలు, ఋషులు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు మొదలగు వారిలో ఎవ్వరునూ విశ్వామిత్రునితో సమానమైన అస్త్రప్రయోగ నిపుణులు లేరు. సర్వాస్త్రాని కృశాశ్వస్య పుత్రాః పరమధార్మికాః కౌశికాయ పురాదత్త యదా రాజ్యం ప్రశాసతి తేపి పుత్ర కృశాశ్వస్య ప్రజాపతి సుతాసుతాః నైకరూపా మహావీర్య దీప్తిమంతో జయావహాః. పూర్వము విశ్వామిత్రుడు రాజ్యమును పరిపాలించుచుండగా కృశాశ్వుడను ప్రజాపతి పరమధార్మికులైన తన కుమారులను అస్త్రరూపములలో ఆయనకు ఇచ్చివేసెను. కృశాశ్వుని యొక్క కొడుకులు దక్ష ప్రజాపతి యొక్క దౌహిత్రులు. వారు పెక్కు రూపములు గలవారు, మహావీరులు, తేజస్శాలురు, జయమును గూర్చువారు. జయాచ సుప్రభాచేవ దక్షకన్యే సుమధ్యమే తే సువాతే అస్త్రశస్త్రాణి శతం పరమభాస్వరం పంచాశతం సుతాన్ లేభే జయానామ పరాన్ పురా వధాయాసురా సైన్యానాం అమేయాన్ కామరూపిణః సుప్రభా జనయచ్చాపి పుత్రాన్ పంచాశతం పునః సంహారాన్ నామ దుర్దర్శాన్ దురాక్రామాన్ బలీయసః. జయా సుప్రభ అను దక్షకన్యలు సుందరాంగులు. వారు ప్రకాశవంతములైన శత్రు సంహారకములైన 100 అస్త్రశస్త్రములను సృష్టించిరి. అసుర సైన్యములను సంహరించుటకై జయ అను నామే మిక్కిలి శక్తి సంపన్నులు, కామరూపులు, శ్రేష్ఠులు అయిన 50 మంది కుమారులను కనెను. సుప్రభ అనునామయు సంహారులు అను పేరుగల 50 మంది పుత్రులను గనెను. వారు జయింప సఖ్యము గాని వారు, అమోఘ పరాక్రమశాలురు, మిక్కిలి బలవంతులు.
తాని చాస్త్రాని వేత్వేష యథావత్ కుశికాత్మజః అపూర్వాణాం చ జననే శక్తో భూయః సధర్మవిత్. ఏవం వీర్యో మహాతేజ విశ్వామిత్రో మహాయశాః న రామగమనే రాజన్ సంశయం కర్తుమర్హసి. తేషాం నిగ్రహణే శక్తః స్వయం చ కుశికాత్మజః తవ పుత్రహితార్థాయ త్వాం ఉపేత్యాభియాచతే. కుశికుని పుత్రుడైన ఈ విశ్వామిత్రుడు ఆ అస్త్రములనన్నింటినీ పూర్తిగా ఎరుగును. అంతేకాదు, ధర్మాత్ముడైన ఇతడు అపూర్వములైన అస్త్రములను కూడా సృష్టింపగలడు. ఇట్టి ప్రతిభామూర్తి అయిన విశ్వామిత్రుడు గొప్ప వీరుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. కావున ఓ రాజా, ఈయన వెంట శ్రీరాముని పంపుటకు సందేహింపవలదు. విశ్వామిత్రుడు స్వయముగానే ఆ రాక్షసులను నిగ్రహింపగల సమర్థుడు. నీ కుమారునకు మేలు చేకూర్చుటకై నీ కడకు వచ్చి నిన్ను ఇట్లు అభ్యర్థించుచున్నాడు. ఇతి మునివచనాత్ ప్రసన్న చిత్తో రఘువృషభస్తు ముమోద భాస్వరాంగః గమనమభిరురోచ రాఘవస్య ప్రథితయసాః కుశికాత్మజాయ బుద్ధ్యా. వశిష్ఠ మహర్షి యొక్క హితవచనములకు రఘువంశజుడైన దశరథుడు ప్రసన్న చిత్తుడై మిక్కిలి పొంగిపోయెను. సూక్ష్మ బుద్ధి అయిన రాజు విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 21వ సర్గము సమాప్తము.